సగం మందికి కూడా రుణమాఫీ చేయలే ఇవాళ. నేను అనుకుంటున్నా ఇక్కడికి వస్తాడేమో నంగునూరుకు మొత్తం రుణమాఫీ కాని రైతులందరినీ పట్టుకొచ్చి అడిగిపిద్దాం అనుకుంటున్నా. ఒక సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో ఇరవై రెండు వేల మందికి రుణమాఫీ కాలే, ఇరవై రెండు వేల మందికి రుణమాఫీ కాలే. రేవంత్ రెడ్డికి వచ్చు కదా బాగుండు, ఆ రుణమాఫీ కాని వాళ్ళని ఇరవై రెండు వేల మందిని పట్టుకొని ఇక్కడికి వచ్చి అడుగుదాం అనుకుంటున్నాను. ఇక అయిపోయింది అంటుండు కదా, దేవుని మీద ఒట్టు పెట్టింది కదా. మరి యాదాద్రి దేవుని మీద ఒట్టు పెట్టిన బిడ్డ, మరి ఒక్క నా కాన్స్టిట్యున్సీలనే ఇరవై రెండు వేల మందికి రుణమాఫీ కాలేదని మొత్తం ఇరవై రెండు వేల మందిని ఇక్కడికి పట్టుకొని వద్దాం అనుకుంటున్నా, ప్లే కార్డులు పట్టుకొని ఇరవై రెండు వేల మందిని పట్టుకొస్తే అప్పుడు ఏం చెప్తారో చెప్పాలి కదా. చెప్పినాకనే వండుతాం, ఇక పొడి చేయలేదు. ఇక ఇచ్చినవా ఇయ్యలేదా ఎప్పుడు ఇస్తావో చెప్పాలి ఇక. మరి చేసినా అని చెప్తున్నావు కదా. ఇక ఎంతమంది పోలీసులను తెచ్చుకుంటాడో, ఎంతమందిని పట్టుకొని వస్తాడో, గాలి మోటార్లు వస్తాడో, ఎట్లొస్తాడో రానిక చూస్తాం. ఇరవై రెండు వేల మంది మా నియోజకవర్గంలో రుణమాఫీ కాని రైతులందరినీ పట్టుకొస్తాం. అందరికీ ఏదో మాట బరాబర్ చెప్పినాకనే ఇటుకెళ్ళిపోవాలి, అంతే కదా.
మీరు సిద్ధమని ఏమంటారు, ఆయన వస్తాడా ఏంటి?
నడుతూనే ఉండే ఫ్యాక్టరీ ఆగింది ఇప్పుడు, ఇది నడవట్టి మూడు నెలలు ఏదో.